నమస్తే అండి. మేము మా గ్రూప్ సభ్యులంతా కలిసి భువనేశ్వర్ నుంచి పూరీ క్షేత్రానికి బయలుదేరాం. ఇక్కడ నుంచి పూరీ 60 కిలోమీటర్లు ఉంటుంది. ఇదే మేము ప్రయాణం చేసే బస్సు. ఇప్పుడు సమయం ఉదయం 4 గంటలు అవుతుంది. మేమంతా జగన్నాథ ప్రభు దర్శనం కోసం ఎంతో ఉత్సాహంగా బయలుదేరి వెళ్ళాం. అయితే వెళ్తూ మనం జగన్నాథ ప్రభు గురించి తెలుసుకుందాం. ఈ జగన్నాథుని ఆలయం ఒరిస్సా రాష్ట్రంలోని పూరి పట్టణంలో బంగాళాఖాతం తీరంలో ఉంది. ఈ ఆలయాన్ని విష్ణు భక్తుడైన ఇంద్రద్యుమ్నుడు అనే రాజు నిర్మించారు. ఆ తర్వాత ఎందరో రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. జగన్నాథుడు అంటే జగత్తుకే ప్రభువు. దూరంగా కనిపిస్తుందే ఇదే ఆలయం. ఇక్కడ వీళ్ళంతా తమ భజనలతో, కీర్తనలతో నృత్యాలు చేస్తూ స్వామివారి దర్శనం కోసం వస్తున్నారు. ఇక్కడ జగన్నాథుడు తన చెల్లెలు సుభద్ర, అన్న బలరాములతో కలిసి దర్శనమిస్తారు. ఆలయంలో విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈ ఆలయం కళింగ నిర్మాణ శైలిలో ఉంటుంది. ఈ ఆలయ పరిసరాలు విశాలంగా ఉంటాయి. దూరంగా రథాలు కనిపిస్తున్నాయి. ఇందులోనే స్వామివారు తన చెల్లెలు అన్నతో రథంలో ఊరేగుతారు. జగన్నాథుడి శ్రీకృష్ణుడి అవతారాలలో ఒకటిగా ఇక్కడ ప్రజలు భావిస్తారు. ఇక్కడి విగ్రహంలో శ్రీకృష్ణుడి హృదయం నిక్షిప్తమై ఉంటుందని భావిస్తారు. ఇది చార్ధామ్ క్షేత్రాలలో ఒకటి కూడా. ఇక్కడ ప్రతి ఏటా నిర్వహించే రథోత్సవం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ లోపలికి కెమెరా అలో చేయరు కాబట్టి లోపలి భాగాన్ని నేను చూపెట్టలేకపోతున్నాను. ఇదే పూరి జగన్నాథుని ఆలయం. జై జగన్నాథ్.